హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే క్రిస్పీగా ఉండేవి భలే ఉంటాయి ఈ snacks, సూపర్ క్రిస్పీగా ఉంటాయి. ఈ snacks ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది, ఈజీగా ఉంటుంది ప్రాసెస్, టేస్టీ రెసిపీ అనమాట. కంపల్సరీ ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి తినిపించండి, చాలా బాగుంటాయి, మీకు నచ్చుతాయి కంపల్సరీ. ఎలా ఉంటుంది మీకు, మీరు చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నాకైతే చాలా బాగా వచ్చాయి, మీరు కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే, ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం వచ్చేయండి. సగ్గుబియ్యం నేను ఒక కప్పు తీసుకున్నాను. మీరు ఏ కప్ అయినా ఏ గ్లాస్ అయినా యూస్ చేసుకోండి. నా దగ్గర ఉన్న కప్పుతోటి నేను కొలుచుకుంటున్నాను. పెద్ద కప్పే తీసుకోండి, అంటే నేను చూపించే కప్పు ఎంత ఉంటాయంటే కరెక్ట్గా 100 గ్రామ్స్ ఉంటాయి సగ్గుబియ్యము. కొలత కోసం చెప్తున్నాను. నీట్గా వాష్ చేసేసుకొని మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులంత వాటర్ వేసుకొని చక్కగా నానబెట్టేసుకోండి. ఎంతసేపు అంటే ఒక 4 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం ఈవినింగ్ చేయాలనుకుంటే ఆఫ్టర్నూన్ నానబెట్టేసుకున్నామంటే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఇదిగోండి, నేను చెప్పాను కదా 2 కప్స్ అంత వాటర్ వేసుకొని 4 అవర్స్ నానబెట్టేసుకున్నాను. నానిపోయిన తర్వాత ఇలా ఉన్నాయి. బంగాళదుంపలు హాఫ్ కేజీ అనమాట. 6 బంగాళదుంపలు తీసుకున్నాను. వాటిని ఉడికించి బాగా మెత్తగా ఉడికించేసుకోండి. ఇలా మెత్తగా ఉడికిపోయిన బంగాళదుంపల్ని మనం పీల్ చేసేసుకొని తొక్కు తీసేసుకొని ఇంకా వాటిని మ్యాష్ చేసుకోవాలి. మీరు చేత్తో అయినా పర్లేదు, మ్యాషర్ ఉంటే దాంతో అయినా పర్వాలేదు. నీట్గా తొక్కు తీసేసుకొని మ్యాష్ చేసేసుకున్న తర్వాత మన ఈ సగ్గుబియ్యంలో ఎక్స్ట్రాగా ఏమన్నా వాటర్ ఉంటే స్ట్రెయిన్ చేసేసుకోండి, అంటే వడకట్టేసుకోండి. వడకట్టేసుకొని ఇదిగోండి నేనైతే ఇంకా ఈ మిశ్రమంలో బంగాళదుంప మిశ్రమంలో మనం నానబెట్టుకున్నాం కదా, దీంట్లో ఎక్సెస్ వాటర్ ఉండకుండా వడకట్టేసుకొని సగ్గుబియ్యం కూడా వేసేసుకొని చూడండి నేను వాటర్ వేయకుండా చక్కగా వడకట్టేసుకున్నాను. మన సగ్గుబియ్యం చూడండి ఉబ్బాయి. ఇవి నానబెట్టాం కాబట్టి ఆయిల్లో వేసిన తర్వాత అసలు చాలా క్రిస్పీగా వస్తాయి. దీనికి సరిపడా సాల్ట్ 2 స్పూన్స్ అంత వేసాను. కారం కూడా మీ స్పైసీని బట్టి వేసుకోండి. నేను 1.5 స్పూన్ వేసుకున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. మన సగ్గుబియ్యం నలిగేలా కాదు, ఇది మొత్తం కలిసేలాగా నీట్గా నిదానంగా మిక్స్ చేసేసుకొని ఇంకా రెస్ట్ ఏం అవసరం లేదు దీనికి.
నేను చెయ్యి కడుక్కొని, చెయ్యి కడుక్కోకుండా ముందు నేను చూపించిన విధంగా చేయాలనుకున్నాను. చెయ్యి మన చేతికి మిశ్రమం అంటుకుంటుంది కాబట్టి మళ్ళీ చెయ్యి కడిగేసుకొని వాష్ చేసుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని చేస్తే ఇంకా చేతికి అంటుకోకుండా వస్తుందన్నమాట, బాగా వస్తుంది. ముందు ట్రై చేశాను, ఇంకా అలా కుదరట్లేదని చెప్పి చేయి కడిగేసుకొని ఇలా ఆయిల్ చేతికి రాసుకొని ఇంకా లైట్గా అప్లై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా ఒక బౌల్లో చేసుకొని ఇలా పలుచగా చేసుకోండి. మనం లావుగా వడల్లా చేసామంటే మాత్రం ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి బాగా వస్తాయి ఫ్రై చేసేటప్పుడు. ఇంకా ఆయిల్ పీల్చకుండా మీరు మరీ మందంగా చేసుకోవద్దు, చెప్తున్నాను కదా, పలుచగా చేసుకుంటేనే బాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఆయిల్ హీట్కి పెట్టేసుకొని హైలోనే పెట్టాను, హీట్ అవ్వాలి కాబట్టి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని కూడా నేను దగ్గరే ఉంటాను కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఆయిల్ ఇంకా ఇంకా కొద్దిగా హీట్ అవ్వాలి. హీట్ అయిన వెంటనే మొత్తం ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. చూసేయండి, మనకి టెక్స్చర్ అర్థమవుతుంది అవి ఫ్రై అయ్యేటప్పుడు. అసలు చాలా క్రిస్పీగా భలే ఉంటాయి, క్రంచీగా. ఇంట్లో చిన్నవాళ్ళే కాదు పెద్దవాళ్ళు కూడా ఎవరైనా సరే ఇష్టంగా తినాల్సిందే ఈ స్నాక్. మీకు అర్థమైంది కదా, ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంది, టేస్టీగా అయిపోతుంది. ట్రై చేసి నాకు కామెంట్స్ చేయండి. చూడండి దగ్గర నుంచి ఎంత బాగున్నాయో. ఇవి టొమాటో సాస్తో ఇవ్వండి, పిల్లలు నార్మల్గా అయినా తినచ్చు. మీ దగ్గర అవి పేపర్ నాప్కిన్స్ ఉంటాయి కదా, వాటి మీద వేసేసుకొని ఎక్సెస్ ఆయిల్ని కూడా తీసేయచ్చు. ఇదిగోండి దగ్గర నుంచి రెడీ అయిపోయాయి. ఇవైతే చూడండి క్రిస్పీగా బాగున్నాయి కదా. నేను కట్ చేస్తుంటేనే మీకు టెక్స్చర్ అర్థమైపోతుంది. నచ్చిందా? ఒక్కసారి తినాలనుందా? ట్రై చేయండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.